భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామముల శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను రావడం జరిగింది. ప్రియమైన వారలారా, మరి గత సంవత్సరం మీకు తెలుసు, ఒక నాలుగు సార్లు నేను మణిపూర్ వెళ్ళి రావడం జరిగింది. మరలా అత్యవసర పరిస్థితుల్లో వారికున్న నీడ్ని బట్టి, వారికున్న అవసరతను బట్టి మరలా ఏడో తారీఖున, ఈ యొక్క ఏప్రిల్ ఏడో తారీఖున మరి అత్యవసరంగా బయలుదేరవలసి వచ్చింది. మరి వారి మధ్యకి ఎందుకు వెళ్ళవలసి వచ్చిందంటే, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తున్నారంట, వారికి కావాల్సినటువంటి బ్యాగులు, పుస్తకాలు, అలాగే వాటర్ బాటిల్స్, ఇంకా కొన్ని నీడ్స్ పిల్లలకు ఉన్నాయి. అలాగే కొద్ది రోజులు క్రితం వరకు కూడా వారికి చాలా ఇబ్బందికర పరిస్థితి నడిచింది, ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంది. గవర్నమెంట్ వారికి మొన్నటి వరకు కూడా రేషన్ ఆపేసింది. మరి రేషన్ ఆగిపోయే పరిస్థితి కూడా వారి దగ్గర ఉంది. అంటే తినడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నారు. గతంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతరత్ర ప్రదేశాల నుంచి కూడా చాలామంది వారికి సహాయాన్ని అందించారు. మరి ఇప్పుడు చాలామంది అక్కడికి వెళ్ళడం మానేశారు. అక్కడక్కడ అప్పుడప్పుడు చిన్న చిన్న సహాయం మాత్రమే వారికి అందుతుంది. మరలా ఒకసారి వారు పిలిచి సహకరించమని నాకు ఫోన్ చేయడం జరిగింది. వారికి సహకరించాలని ప్రభు ప్రేరణ బట్టి వెళ్ళడానికి మరి నేను సిద్ధమవుతున్నాను. ఈ కార్యక్రమం కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. మన సహోదరి సహోదరులు అక్కడ దేవుని పిల్లలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మరలా వారికి మరొక మారు సహకరించాలని నేను మణిపూర్ వెళ్ళి సహాయం చేసి, నాతో పాటు సహోదరులు జేమ్స్ గారు, అలాగే డానియల్ గారు, మా ముగ్గురం కలిసి ఆ యొక్క కార్యక్రమంలో పాలు పంపులు పొంది దేవుని పిల్లలకు సహకరించి దేవుని యొక్క ప్రేమను వారికి చాటి తిరిగి మరలా రావాలని అనుకుంటున్నాం. ఏడో తారీఖున ప్రయాణమే వెళ్తున్నాం. సుమారుగా ఒక నాలుగైదు రోజులు అక్కడే ఉంటాం. మీ సహకారం ఏదైనా దేవుని ప్రేమ ప్రేమను బట్టి, దేవుని ప్రేరణను బట్టి ఒకవేళ మీకు ఏమైనా వారికి సహకరించాలని అనుకుంటే నాకు ఫోన్ చేయండి. నేను ఏ అకౌంట్ నెంబర్లు పెట్టను, నా ఫోన్ నెంబర్ మాత్రమే కింద డిస్ప్లే చేస్తాను. ఫోన్ నెంబరు మీరు చేస్తే ఒకవేళ దేవుని ప్రేరణ అయితే మీరు కూడా మాతో పాలిభాగస్తులు అవుదామని అనుకుంటే చేయించి కలిపి మనం వారికి సహకరిద్దాం, దేవుడు మమ్మల్ని ప్రేరేపించాడని ఒకవేళ మీరు అనుకుంటే తప్పకుండా ఫోన్ చేయండి. మరి మేము ఒక కొంత అమౌంట్ని గ్యాదర్ చేసాం. కొన్ని చర్చ్ కొన్ని చర్చెస్ సహకరించారు. మరి అందుని బట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మరి మనందరం కలిసి వారికి సహకరిస్తే వారికి మనం దేవుని ప్రేమను చూపి వారికి సహకరించిన వారం అవుతామని మరొకసారి మీకు తెలియజేయచ్చు. మరి ఏప్రిల్ ఏడో తారీఖున ప్రయాణమే వెళ్తున్నాం. ఈ లోపుగా మీ యొక్క సహకారం అందించదలిస్తే తప్పకుండా అందించమని మనవి చేయొచ్చు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.